హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Geetha. Welcome to Geetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వినాయక చవితి రోజు గణనాథునికి చేసిన పాల తాలికల రెసిపీని చూపించబోతున్నాను. ఇలా మనం వినాయక చవితి రోజే కాదు, ప్రతి నెలలో వచ్చే చవితి రోజు కూడా ఆ గణనాథునికి నైవేద్యంగా పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ అండి. పాల తాలికలు చేసేటప్పుడు కొలతలు చాలా కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే మనం దీన్ని బెల్లంతో చేస్తాం కాబట్టి పాలు విరగకుండా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. మరి ఎంతో రుచికరమైన పాల తాలికల పాయసం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు సగ్గు బియ్యాన్ని వేసుకొని బాగా కడిగి 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు బియ్య పిండితో తాలికలు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకుంటామో అదే కప్పు కొలతతో 1 కప్పు వాటర్ని వేసుకోవాలి. ఆ నీళ్ళల్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే చిటికెడు సాల్టు, 1 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి ఇందులోకి 1 కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. తడి బియ్యం పిండి అయితే వాటర్ ముప్పావు కప్పు వేసుకున్నా సరిపోతుంది. బియ్యం పిండి ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి చల్లారేలోపు మనం బెల్లం కరగబెట్టేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత పావు కప్పు దాకా జీడిపప్పు, బాదం వేసి దోరగా వేయించి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ముప్పావు కప్పు బెల్లం పౌడర్ వేసి ఇందులోకి అరకప్పు నీళ్లు వేసి బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. 1 కప్పు బియ్య పిండికి ముప్పావు కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం పాకం రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత గిన్నెను పక్కకు తీసేసి బాగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 లీటర్ దాకా చిక్కటి పాలను వేసుకోవాలండి. పాలు బాగా పొంగొచ్చి కాగేలోపు మనం తాలికలు అనేది రెడీ చేసేసుకుందాం. పిండి కాస్త చల్లారాక ఈ పిండిని మొత్తాన్ని కూడా చేత్తో బాగా కలుపుతూ చపాతీ పిండిలాగా చేసుకోవాలి. ఈ పిండిలో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్నామంటే తాలికలు అనేవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ముద్దని చేసుకున్న తర్వాత చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకుని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ తాలికల్లాగా ఒత్తుకోవాలి. అలాగే ఇలా తాలికలు చేసేటప్పుడు పిండిని ఆరిపోకుండా చూసుకోవాలి. తాలికలన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పొడవుగా ఉండే తాలికలతో పాటు రౌండ్గా ఉండ్రాళ్ళను కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. సో ఈ పిండి మొత్తాన్ని కూడా నేను కొన్ని తాలికలుగా కొన్ని ఉండ్రాళ్ళుగా ప్రిపేర్ చేసుకున్నాను.
చివరిగా కొద్దిగా పిండిని తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసి చిక్కగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. పాలు ఇలా పొంగి మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని నీళ్లు లేకుండా డ్రైన్ అవుట్ చేసేసి సగ్గు బియ్యాన్ని మాత్రమే పాలల్లోకి వేసుకోవాలి. పాలల్లోకి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించామంటే సగ్గు బియ్యం చక్కగా ఉడికి పైకి తేలుతాయి. సో సగ్గు బియ్యం ఉడికిన తర్వాత ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న తాలికలన్నిటినీ కూడా వేసేసుకోవాలి. తాలికలు అనేవి అన్నీ ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా తాలికలని ఉండ్రాలని పాలల్లోకి వేసేసుకోవాలి. తాలికలని పాలల్లోకి వేసిన తర్వాత కాస్త ఉడకనివ్వాలండి. వేసిన వెంటనే కలిపేస్తే కనుక తాలికలు అనేవి విరిగిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పక్కన పెట్టుకున్న బియ్యపిండి పేస్ట్ని ఇందులో వేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలండి. మరొక 5 నిమిషాలు తాలికలు ఉడికించుకున్న తర్వాత తాలికలు ఉడికాయో లేదో స్పూన్తో ఇలా కట్ చేసి చెక్ చేసేసుకోవచ్చు. తాలికలు పర్ఫెక్ట్గా ఉడికి పాయసం చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ మొత్తాన్ని కూడా ఇలా ఫిల్టర్ చేసుకొని పాలల్లోకి వేసేసుకోవాలండి. బెల్లం వాటర్ అనేది వేడిగా ఉండకూడదు, చల్లారిపోయి ఉండాలన్నమాట. అప్పుడే పాలు విరిగిపోకుండా ఉంటాయి. బెల్లం వాటర్ అంతా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నామంటే తాలికల పాయసం అనేది చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫైనల్గా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు బాదంని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, వేడి వేడి తాలికల పాయసం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ తాలికల పాయసాన్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.